ఇక రాష్ట్రంలో కురిసిన వర్షాలకు అనేక జిల్లాల్లో పంటలు నీట మునిగాయి. కృష్ణా జిల్లాలోనూ ఇదే పరిస్థితి. జిల్లాలోని పంట కాలువలను 5 ఏళ్లుగా పట్టించుకోకపోవటమే దీనికి కారణమని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాలువల్లో గుర్రపు డెక్క, తూటుకాడ పేరుకుపోయినా గత ప్రభుత్వం, అధికారులు పట్టించుకోలేదని చెప్తున్నారు. ఫలితంగా వరద నీరు కాలువలో ప్రవేశించే అవకాశం లేక తమ పొలాలను ముంచిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలోని అనేక ప్రాంతాలకు సాగు, తాగునీరు అందించే విజయవాడలోని ఏలూరు, బందరు, రైవస్ కాలువలు మురికి కూపాలుగా మారిపోయాయి. నిర్వహణ సరిగా లేక గుర్రపు డెక్క, తూటుకాడతో నిండిపోయాయి. చివరి ఎకరాకు సాగునీరందే పరిస్థితి లేదు. కాలువలలో వ్యర్థాలు పేరుకుపోయి వర్షపు నీరు పొలాల్లోకి చేరింది. అడపాదడపా గుర్రపు డెక్కపై రసాయనాలు స్ప్రే చేసినా ఫలితం లేకుండా పోయిందని రైతులు వాపోతున్నారు.
కోటి మీద ఇంకా పైగా ఉండే నీళ్ళు. కోటిలోనే గుర్రపుడెక్క తీసే నాదుడు లేడు. ఆ కోటికేమో ఎగదట్టేసే నీళ్ళు వెళ్తలా.
అంతా మునిగిపోయిందండి. గురగడెక్కి బాగా పట్టేసిందండి. అది బాగు చేస్తేనే లాగిద్ది, లేకపోతే ఏం లాగదు వాటర్. ఆడికాడ పైస్ ఫ్యాక్టరీ కాంచి కింద దిగు దాకా ఉంది. ఇంక 4 రోజులు ఉంటే దెబ్బతినిపోద్ది.
ఇప్పుడు 4-5 సంవత్సరాల బట్టి కోడి మురికోడి తగిరాళ్ళు లేరు. గుర్రపు డెక్కని తెచ్చిన ఉంది. నీళ్ళు బాటల ఏసించేలో దమ్ము పడతలేదు, ఏసించేలో మునిగిపోయి ఉన్నాయి. నారులో మరి ఉండనారులైనా కులిపోతున్నాయి మళ్ళీ ఎయిటాకి.
ఇగో ఈ బారు తూములు అన్నీ ఎవరికాళ్ళు పూడిపోయినాయి, చేపించే రైతులు లేరు. ఈ గవర్నమెంట్ చేపిదు. ఊరినే డాములు కట్టారని పేరే కానీ ఏ డాము పనిచేయదు.
వరి నాట్లు వేసిన పొలాలు తూటుకాడ అడ్డుకోవడంతో ఆదిలోనే రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. తక్షణం పంట, మురుగు కాలువల్లో ఉన్న తూటుకాడను తొలగించాల్సిన అవసరం నీటిపారుదల అధికారులపై ఉందని రైతులు అంటున్నారు. ప్రభుత్వం సాగునీటి సంఘాలను మళ్లీ ఏర్పాటు చేసి వాటి ద్వారా కాలువల ఆధునీకరణ పనులు చేయిస్తే తప్ప భారీ వర్షాలు, వరదలప్పుడు పంటలను కాపాడుకోలేమని రైతులు అభిప్రాయపడుతున్నారు. వర్షాలతో వచ్చే నష్టం కంటే కాల్వల ద్వారా జరిగే నష్టమే తమకు అధికంగా ఉందని వాపోతున్నారు.
ప్రకాశం బ్యారేజ్ నుంచి స్టార్ట్ అయితే ఒక్కొక్క లెంత్ 95 కిలోమీటర్లు, 125 కిలోమీటర్లు వెళ్తే గానీ రైతు పొలంలోకి నీరు వచ్చే పరిస్థితి లేదు ఇవాళ. ఆ పరిస్థితిలో డ్రైన్లు కూడా గత వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా 19-24లో గాలి కొదిలేశారు. ఈ అధిక వర్షాలు పడినప్పుడు ఏంటంటే ఈ డ్రైన్లు కనుక కరెక్ట్గా లేకపోతే మళ్ళీ ఎగదట్టి పొలాలు ముంపుకు గురయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఈ కాలువల్లో చివరి వరకు కూడా తూటుకాడ అన్ని ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మినిమం మరమ్మతులు చేసి కిందకి నీరు వెళ్ళేటట్టు చేయాలి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, జలవనరుల శాఖ అధికారులు కాలువల మీద ఉండాలి. వెంటనే నీటి సంఘాల వ్యవస్థను కూడా పునరుద్ధరించమని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వర్షాలు, వరదలపై మంత్రి కొల్లు రవీంద్ర అధికారులతో సమీక్ష నిర్వహించారు. కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజనతో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. ఎగువ నుంచి వస్తున్న వరదను ఎప్పటికప్పుడు పరిశీలించాలని, కాలువల్లో నీటిపారుదల లోపించకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి కొల్లు రవీంద్ర ఆదేశించారు.
ఎక్కడైనా డ్యామేజెస్ అయితే ఇమీడియట్గా వాళ్ళకి ఆల్టర్నేట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. హౌసెస్ కానీ ఏదన్నా వాళ్ళకి కావాల్సినటువంటి రేషన్ కానీ పునరావాస కేంద్రాలు కానీ ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఎవరు కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సీజనల్ డిసీజ్ వచ్చేదానికి అవకాశం వస్తుంది. హెల్త్ డిపార్ట్మెంట్ కూడా శానిటేషన్ మెయింటెనెన్స్లో కూడా చాలా అప్రమత్తంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత అస్తవ్యస్తం. కొన్ని విలేజెస్లో అయితే వాటర్ ఫ్లో లేదు, బయటకు పోట్ల, ఇళ్ళ మధ్య కూడా నీళ్ళు నిలబడే పరిస్థితికి వచ్చింది.